హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము kondapaturu వెళ్తున్నాము. మా తమ్ముడు ఫంక్షన్ ఒకటి ఉంది, మొక్కు, వెళ్ళొద్దాం పదండి.
బాపట్ల దాటాం ఫ్రెండ్స్, జమ్ములపాలెం వెళ్తున్నాం. ఇదిగోండి జమ్ములపాలెం చెరువు, మంచినీళ్ళకు వాడతారు. ఈ వాటర్ ఫిల్టర్ చేసి ఊరు మొత్తాన్ని సప్లై చేస్తారు. పంట కాలువ. ఇదిగోండి దాల్వా కూడా వేశారు. వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి kondapaturu లైన్లో. ఇదిగోండి గుడి ఒకటి కనపడింది. ఇదిగోండి తేనె తొట్లు పెట్టండి పొలాల్లో. kondapaturu వచ్చేసాం ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఉన్నాం. గుడి కడుతున్నారు. అంతకుముందు పాత గుడి పడేసి kondapaturuలో కొత్త గుడి ఒకటి కడుతున్నారు, రాములవారి గుడి అనుకుంటా. అదిగోండి తిరిగేసాం. ఇదిగో కనపడేదే kondapaturu Poleramma అమ్మవారి గుడి. వచ్చేసాం ఫ్రెండ్స్. అదిగోండి అమ్మవారి గుడి. అదిగోండి వ్యూ మొత్తం చూడండి, చాలా విశాలంగా ఉంది. రెండు పక్కల చాలా విశాలంగా ఉంది. రోడ్డు చాలా పెద్దదిగా ఉంది. గుడిలోకి వెళ్ళొద్దాం ఫ్రెండ్స్.
గుడిలోకి వచ్చేసాము. పంతులు గారు విగ్రహాన్ని చూపించొద్దన్నారు. పోలేరమ్మ తల్లి వీడియో తీయకూడదు అన్నారు. కానుకలుగా సమర్పించుకొని వచ్చేసాము బయటికి. ఇదిగోండి ఇమ్మడిశెట్టి కృష్ణయ్య వెంకాయమ్మ కుమారుడు మధుసూదన్ రావు మా బాబాయ్ వేసాం ఫ్రెండ్స్. షెడ్ వేసింది. ఈ షెడ్ కూడా ఇంకొక తమ్ముడు వేసాడు ఫ్రెండ్స్. ఇమ్మడిశెట్టి వెంకటేశ్వర్ల కుమారుడు నాగరాజు ఫ్రెండ్స్. ఇదిగో మా అన్నగారు. రథం ఫ్రెండ్స్, అమ్మవారిని ఊరేగిస్తారనుకుంటా. టేకు చెక్కతో చేశారు, చాలా బాగుంది. గుడి వెనక నుంచి ఫ్రెండ్స్ గాలి వస్తుంది విపరీతంగా. అదిగోండి గుడి మీద రామచిలుకలు, పక్షులు, పావురాళ్ళు సేదతీరుతున్నాయి నీడన. ప్రతి సంవత్సరం మా గ్రామస్తులు మొక్కుకున్న ప్రతి వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కుకొని ఇక్కడ మొక్కులు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి మా తమ్ముడు భోజనాలు పెడుతున్నారు. ఇతనేనండి మా తమ్ముడు నరసింహ భోజనం పెడుతున్నాడు. ఇతనిదే మొక్కు. భోజనాన్ని కూర్చున్నా ఫ్రెండ్స్. చూడండి గారె తింటున్నాను, గారె చాలా బాగుంది. అదిగోండి ఫ్రెండ్స్ మటన్ వేశారు, మళ్ళీ రెండోసారి కూడా వేశారు మటన్.
ఇక చారువా ఫ్రెండ్స్, తలకాయ కాళ్ళు చారువా. కూరలు బాగానే కుదిరినాయి. లాస్ట్ ఫైనల్ టచ్ పెరుగు ఫ్రెండ్స్. మన భోజనం అయిపోయింది ఫ్రెండ్స్. మిగతా వాళ్ళు తింటున్నారు. మన గ్రామస్తులు, ఇమ్మడిశెట్టి వారిపాలెం గ్రామస్తులు. తలా ఒక పని చేస్తున్నారు వచ్చిన వాళ్ళు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళందరికీ సరిపోయిన కూరలు. అదిగోండి నరసింహ అతని భార్య వీళ్ళేరు మొక్కున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్లి కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.